పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా తెలుగు వాళ్ళందరూ చేసుకుంటారు. ఇది మనకి తెలిసిన విషయమే. అంటే ఈ పండుగను ఎలా చేసుకుంటారు, దీని పూజా విధానం కాదు నేను చెప్పదలుచుకున్నది. ప్రతి ఏడాది చేసుకునే ఈ varalakshmi vratham అంటే మన పండుగలన్నింటిలో ఇవాళ ఈ పండుగ కాబట్టి ఈ పండుగ గురించి చెప్తున్నాం, కానీ పండగల్లో పరమార్థాన్ని ఒక్కసారి ఆలోచిద్దాం మనం. పూజా విధానం అందరికీ తెలుసు, పూజలో ఉండే కథ తెలుసు, చేతికి కట్టుకునే తోరానికి తొమ్మిది బంధనాలు అంటే తొమ్మిది ముళ్ళు వేస్తారని తెలుసు. ఈ కథలో విధానం అందరికీ తెలుసు, చాలా ఏళ్ళుగా అందరూ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, కథలో ఒక విషయాన్ని అందరూ గుర్తు తెచ్చుకోండి. ఆవిడ పేరు కథలో మనకి చెప్పే ఆవిడ పేరు చారుమతి. కుండిన దేశంలో ఉండే ఆవిడ చారుమతి. ఆవిడ ప్రవర్తన ఎలా ఉండేది? రోజు ఇంట్లో వాళ్ళందరినీ చాలా ప్రేమగా చూసేది ఆవిడ. ఆ కథలో మనకి అత్తమామలు చెప్పారు. ఇప్పుడు అత్తమామల దాకా కూడా అక్కర్లా, తల్లిదండ్రుల్ని ఆలోచిద్దాం మనం. ఎందుకంటే మనం వ్రతం చేసేటప్పుడు పై పై ఇవన్నీ బాగా చేస్తాం, ఎందుకంటే చాలా సులువు. లోపలి వాటి గురించి చెప్పిన తర్వాత పై వాటి గురించి మాట్లాడుకుందాం మనం. మనం ఇంట్లో మనుషుల్ని ఎలా చూస్తున్నాం? నిజంగానే ఆ కథలో చారుమతి అంటేనే అందమైన మతి కలిగిన, అంటే మంచి బుద్ధి కలిగిన ఆవిడ ఆవిడ మనకి అలాంటి బుద్ధి ఉందా లేదా మన్ని మనం ప్రశ్నించుకుందాం, ఎవరు మన అడగక్కర్లా. మన ఇంట్లో వాళ్ళని మనం ఎలా చూస్తున్నాం? అందుకని అంటున్నా అత్తమామల దాకా కాదు, అమ్మా నాన్నల్ని ఎలా చూస్తున్నాం? అత్తమామలకి అసలు దిక్కే లేదనుకోండి, అది వేరు. ఎలా చూస్తున్నాం? తర్వాత ఈ కథలో అందరూ కలిసి సామూహికంగా వ్రతం చేసుకున్నారు అనే విషయాన్ని మనం విన్నాం. అలా మనం ఎంతమందితో కలుస్తున్నాం? ఎవరికి వాళ్ళు కోట కట్టేసేసుకుని ఎవరి ఇంట్లో వాళ్ళు ఏకాకిల్లాగా, అంటే చాలామంది చెప్తూ ఉంటారు సముద్రం నిండా నీళ్లున్నా ఒక్క చుక్క కూడా తాగడానికి పనికిరానట్టుగా మన చుట్టూ ఇంతమంది ఉన్నప్పటికీ కూడా మనం ఎవరికి మనం ఉపయోగపడం, వాళ్ళని మనం ఉపయోగించుకోము. మరి ఎందుకు ఈ పూజ చేయడం మనం అసలు? పూజలో చెప్పిన విషయంలో రెండో విషయం ఒకటి, అందరినీ అంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని కానీ ఇంట్లో వాళ్ళందరినీ ప్రేమగా గౌరవంగా చూడటము, నలుగురితో కలిసి చేసుకోవటము, అలాగే తెల్లవారుజామున లేవడం. పోనీ తెల్లవారుజామున కూడా ఎక్సెప్షన్ ఇస్తున్నాం, ఎందుకంటే అది పర్సనల్గా వాళ్ళ డిసిప్లిన్కి సంబంధించింది. అందరినీ గౌరవంగా చూడడం అనేది సామూహికంగా సంబంధించినది. అందరితో కలిసిమెలిసి చేసుకోవడం అనేది సామూహికంగా మనం అంటే మనది అసలు మన సంఘజీవులం, మనం సోషల్ యానిమల్ అంటారు కదా, అందరితో కలిసి ఉంటాం. ఈ మూడు అయ్యాయి ఇప్పటికి మనకి ఇందులో చేయవలసినవి. ఇంకా ఆఖరిగా మనం అంటే ఈ కథ అంతా అయిపోయిన తర్వాత అందరూ కలిసి వెళ్ళారు, కలిసి వచ్చారు, చక్కగా అందరూ సమానంగా పంచుకున్నారు. చేతికి తోరగ్రంథి కట్టుకునేటప్పుడు దానికి తొమ్మిది ముడులకి తొమ్మిది మంత్రాలు మనకి చెప్తారు. అయితే మంత్రాల అర్థం నేను చెప్పదలుచుకోలేదు, మంత్రాల అర్థం వేరు, నేను చెప్పే లౌకిక అర్థం వేరు. తొమ్మిది బంధనాలతో కలిసిన చేతికి మనం ఒక కట్టు కట్టుకుంటాం. అంటే మనం ఊహించుకున్న ఇది పెద్దలు చెప్పారని కదా, ఎవరికి వాళ్ళని వర్తించుకుంటూ మాట్లాడదాం. ఇంతమందితోటి మన జీవితం ముడి వేసుకుని ఉంది, కానీ మనం ఒక్కొక్క ముడి విప్పేసేసి పక్కన పడేసి ఏకాకుల్లాగా ఉంటున్నాం.
అయితే ఇవి ఏవి కష్టమైన పనులు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళని గౌరవంగా చూడడం అంటే ఎంత కష్టమైన పని మనకి తెలుసు. అసలు ఇంట్లో వాళ్ళని మనుషులుగా చూడడమే కష్టమైన పని మనకి. కానీ varalakshmi vratham చేసేస్తాం, పుణ్యం రావాలి మనకి. అందరితోటి కలిసిమెలిసి చేసుకోవడం మరీ కష్టం. మాకు అలా లేదండి, మీరు ఇలా చేస్తారా అంటూ ఒకళ్ళని ఒకళ్ళు పూజా విధానంలో కూడా దెప్పుకుంటూ ఉంటారు తప్పించి దేవుడికి సంబంధించిన దాన్ని మనం చాలా నిరాడంబరంగా చేసుకోవాలి అనే విషయాన్ని పక్కన పెట్టేసేసి అక్కడ అలాగే మాట్లాడుకుంటాం. కానీ మనకి పూజా ఫలితం రావాలి, పూజ చేసేస్తాం, ఫలితం రావాలి. ఏది చేసినా ఫలితం మాత్రం రావాలి. కానీ మనం మనం మన బాధ్యతలని నిర్వహించము అంటే నిర్వహించం. మనం నిర్వహించాలంటే చాలా కష్టం. మరి మనం చేస్తున్నవి ఏమిటి? అతి సులువైనవి. చక్కగా షాపులకి వెళ్ళడం, వెండి విగ్రహం కొనుక్కొచ్చేయడం ఈజియెస్ట్. ఒకరితో ఒకళ్ళు పోటీ పడతారు, నువ్వు చిన్నది కొన్నావా నేను పెద్దది కొన్నాను. ఎందుకంటే మనం ప్రదర్శించుకోవాలి, భక్తిని కాదు ఇక్కడ ప్రదర్శించడం, మన దర్పాన్ని ప్రదర్శించుకోవడం కోసం. నువ్వు ఐదు వేలు పెట్టి పట్టు చీర కొన్నావా, నేను పదివేలు పెట్టి కొన్నాను. మీ ఇంట్లో డెకరేషన్ ఎలా చేసావు అమ్మవారిని, మేము ఇలా చేసాం అంటే దేవుడు అడిగాడు ఎప్పుడైనా మనకి? లేకపోతే వరలక్ష్మి అమ్మవారు నన్ను డెకరేట్ చేయకపోతే మీకు వరాలు ఇవ్వనే ఉంది ఆవిడ. కథలో ఏం చేశారు? అన్ని వర్ణాల వాళ్ళు చేసుకున్నారు అనే మాట మనకు వచ్చింది. అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, డబ్బులతోటి సంబంధం లేకుండాను అందరూ చేసుకుంటున్నారు అని కథలో చెప్పారు. ప్రతి కథలోని లౌకికార్థాన్ని తెలుసుకోవాలి మనం. కానీ మనం చేసేది ఏంటంటే తెల్లవారుజామునే లేచి ఇరుగు పొరుగిళ్ళ చెట్లకున్న పువ్వులన్నీ మొత్తం అన్ని పువ్వులు మనమే తెచ్చేసుకుంటాము. రకరకాల పనులు చేస్తూ ఉంటాం మనం, దొంగతనాలు చేసేసుకుంటాము, డెకరేషన్ చేయడంలో పోటీలు పడిపోతాము, ఇన్ని పువ్వులు నిండుగా గుట్టగా పోసేస్తాము, అమ్మవారికి అలంకరణలు చేసేస్తాము, వెండి విగ్రహాలు కొనేస్తాము, బంగారం పెట్టేస్తాము. మనసు మాత్రం మకిలి పట్టిన ఇత్తడిలాగా ఉంచుకుంటాం మనం. అంటే కిలమెక్కిన ఇత్తడి కిలమెక్కిన రాగిలా ఉంచుకుంటాం. పూజ చేసే ముందర పూజ ఫలితం రావాలి అంటే కనుక నువ్వు ఎంత నిరాడంబరంగా చేశావు, ఎంత గౌరవంగా చేశావు, నీ ఇంట్లో వాళ్ళని దైవంగా చూస్తున్నావా లేదా, సాటి మనిషిని దైవంగా చూడడం, అందరితోటి కలిసిమెలిసి ఉండగలుగుతున్నావా లేదా. లేదు, తెల్లవారిన దగ్గర నుంచి ఇప్పుడు ఈ మనకి ఈ సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి వరుస పెట్టి ఫోటోలు పెడుతూ ఉంటారు. ఫోటోలు పెట్టడం తప్పు కాదు, అక్కడ మనం చేసుకున్నామని మనం నలుగురితో షేర్ చేసుకోవడం తప్పు కాదు. ఇక్కడ మనం చెప్తున్నది మేము ఇంత ఘనంగా చేసుకున్నాం, మేము ఇన్ని రకాలు చేసుకున్నాం, మేము మీకంటే చాలా పెద్దగా చేసుకున్నాం. ఈ ప్రదర్శన ఎక్కువైపోతుంది. భక్తికి ప్రదర్శన అవసరం లేదు. మనం చేసే ప్రదర్శన అంతా కూడా మనలో ఉండే భక్తిని చంపేసుకుని ఆ పైకి ఉన్నదాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. భక్తి వచ్చిన వాడు ఎవడు ప్రదర్శన చేయడు.
కొంచెం మనం వెనక్కి వెళ్దాం ఒక్కసారి, అంటే ఒక యాభై ఏళ్ళ వెనక్కి వెళ్దాం. అది కొంచెం కిందే లెక్క. మన ఇళ్లల్లో అంటే మా తరం వాళ్ళకైతే అమ్మలు, మా తర్వాత తరం వాళ్ళకైతే అమ్మమ్మలు ఇళ్లల్లో ఎలా చూశారు అనేది చూస్తే ఎంత సింపుల్గా చేసేవారు పని. ఎక్కడైనా హడావుడి ఉండేది అసలు. కానీ తొమ్మిది రకాల పిండి వంటలు చేస్తే ఇరుగు పొరుగు వాళ్ళందరికీ పంచుకునేవారు. అసలు ఇప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టడానికి కూడా చెయ్యం మనం, లెక్క పెట్టుకుంటాం. మనం ఇద్దరు ఉన్నామా రెండు చేసుకుందాం, ముగ్గురు ఉన్నామా మూడు చేసుకుందాం. పక్క వాళ్ళకి పెట్టాలంటే ప్రాణం పోతుంది మనకి, పక్కన వాళ్ళని కలుపుకోవాలంటే ప్రాణం పోతుంది, ఇంట్లో వాళ్ళని మనుషులుగా చూడాలంటే ప్రాణం పోతుంది. కానీ యాభై ఏళ్ల క్రితం అయితే మా మా అమ్మ తరం, మా అత్తల తరం అయితే కనుక ఇంట్లో అత్తగారులను కానీ, తల్లుళ్ళు కానీ, ఆడపడుచులు కానీ, అక్క చెల్లెళ్ళని కానీ, ఇదేమి అత్తవారింటి వారిని అనట్లా పుట్టింటి వారిని అందరినీ కూడా ప్రేమగా చూసుకునేవాళ్ళు, పండక్కి రమ్మని పిలుచుకునేవారు. ఏమీ వచ్చిన వాళ్ళకే పట్టు చీరలు పెట్టి పంపించడం ఏమీ ఉండేది కాదు. అసలు వాళ్ళు ఆశించేవారే కాదు. వచ్చారా లేదా హాయిగా వచ్చేవారు, సరదాగా అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండి పిండి వంటలు నలుగురు కలిసి వచ్చి వియ్యపురాళ్ళలా కూర్చునేవాళ్ళు కాదు ఎవరు. అందరూ తలో చెయ్యి వేసి పూజ పూర్తి చేసుకుని హాయిగా తిని వెళ్ళేవారు. లేదు సాయంత్రం అయ్యేసరికల్లా ఇంటికి అందరినీ పిలిచి వాయినాలు ఇచ్చేవారు. ఇప్పుడు వాయినాలు ఇచ్చేవాళ్ళు కూడా లెక్కలు మళ్ళీను. అది ప్రసాదంలాగా పూసిన పసుపు కుంకుమ ఇస్తారు, అది ఎందుకు ఇస్తారో తెలియదు, ఎందుకు పనికిరాని వక్కపొడి వేస్తారు, పెట్టుడు జాకెట్ గుడ్డలను వేస్తారు, ఎవ్వడూ కట్టుకోలేడు. అవి ఇవి చెప్పకూడదు, అసలు చెప్పకూడనంత దారుణంగా ఉంటుంది. అందుకని ఒకసారి పండగ పరమార్థం అంటే ఏంటంటే మనకి ఉన్నంతలో ఉన్న దానిని నలుగురితో పంచుకోవడం, ఇంట్లో ఉన్న వాళ్ళని సాటి మనిషిలో దేవుణ్ణి చూడడం. నువ్వు వ్రతం చేయకపోయినా కూడా ఆవిడ వరం ఇస్తుంది. ఇది ఎవరికి నచ్చకపోవచ్చు, ఎందుకంటే కష్టమైన పని కదా. పక్కన మనిషిని మనిషిగా చూడడం కష్టం, కనిపించిన దగ్గర నుంచి కొట్టుకోవడమే కదా. నువ్వు అలాగంటే నువ్వు ఇలాగ, నువ్వు ఇలాగంటే నువ్వు పనికిరావు, నువ్వు పనికిరావు అనుకోవడం తప్పించి మనిషిలో దేవుణ్ణి చూసే లక్షణం వచ్చిన రోజునే ఎవళ్ళైనా సరే ఏ పండగ చేసుకున్నా ఏ పూజ చేసినా దాని ఫలితం వస్తుంది. అంతేకాని కథ చదివిన వారికి విన్నవారికి ఫలితం వస్తుందంటే మొక్కుబడిగా లోపల ఎవరినో తిట్టుకుంటూ కథ చదివేస్తూ, లేదా లోపల ఎవరినో తిట్టుకుంటూ కథ వింటూ ఉంటే కుదరదు అది. అంటే అర్థం ఏంటంటే అందరూ కలిసి ఉండడం అనేది ఇక్కడ ప్రధానం మనకి. అందుకని ఏ కథకైనా ఏ పూజకైనా ఫలితం రావాలి అని అనుకుంటే కనుక మనిషిని మనిషిగా చూడండి. మీరు వంటలు చేసేటప్పుడు కూడా దైవధ్యానంతో చేసుకోవడమే వంట. నేను అది చేసుకుంటున్నాను ఆహా గర్వపడిపోతూ చేసుకోకూడదు మనం. అసలు దేవుడు అంటే అర్థం ఏమిటి? మనం ఒదిగి ఉండాలి అని అర్థం. మనకంటే సుప్రీం కదా దేవుడు. దేవుడికి మనం చేసేది ఏమిటి అసలు? అలంకరణ మన తృప్తి కోసం చేస్తున్నాం. నువ్వు పది కాసులు బంగారం వేసినంత మాత్రాన వరలక్ష్మీదేవి రాదు మనకి.
లేదంటే నువ్వు అసలు ఏమీ పెట్టనంత మాత్రాన రాదు. అందుకని మనం చెప్పేది ఏంటంటే, ఏదైనా సరే ఫలితం రావాలి అని అనుకుంటే పూజ కంటే కూడా, నమ్మినా నమ్మకున్నా, ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు ఈ మాట, పూజ కంటే కూడా ఇంట్లో వాళ్ళని భక్తిగా చూడడం ప్రధానం, ఇరుగు పొరుగు వాళ్ళతోటి ప్రేమగా ఉండడం ప్రధానం. మన మనకి కావలసిన బంధువులతోటి విరోధం వస్తూ ఉంటుంది, ఎందుకు రాదు, అందరికీ విరోధం వస్తుంది. శత్రుత్వాన్ని పెంచుకోకూడదు. రెండు రోజులు ఉండొచ్చు, ఒక రోజు ఉండొచ్చు, తుంచేసుకుంటూ ఉండాలి. అవతల వాళ్ళల్లో ఉన్న తప్పుని క్షమించగలిగితేనే దేవుడు మనకి వరం ఇస్తాడు. అందుకని వరలక్ష్మీదేవి అనే ఆవిడ మనకి వరం ఇస్తోంది అంటే కనుక అర్థం ఏంటంటే, నువ్వు సరిగ్గా ప్రవర్తించు, నీకు వరం ఇస్తుంది. అందుకని ఆ కథలోది మళ్ళీ చెప్తున్నాను. ఇంట్లో ఉన్న ఆ కథలో అత్తమామల్ని చెప్పారు. మనం అత్తవారింటికి వెళ్ళినప్పుడు అత్తమామల్ని చూడాలి, పుట్టింట్లో ఉంటే తల్లిదండ్రుల్ని చూడాలి. ఆడవాళ్లే చేస్తారు కాబట్టి ఈ వ్రతం ఆడవాళ్ళకి సంబంధించే చెప్తున్నాను నేను. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళని, ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళని మనం గౌరవంగా చూడడం అంటే అది ఆడవాళ్ళకి సాధ్యం, మగవాళ్ళకి సాధ్యం కాదు అది. అందుకని ఆడవాళ్ళకి చెప్పారు అది. అలాగ చేసినప్పుడు ఆ కథలో లాగా నీ ఇంట్లో ఉన్న అత్తమామల్ని, మీ అత్త భర్తని, మరుదుల్ని, ఆడపడుచుల్ని, నీ పిల్లల్ని, నీకు ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ నువ్వు గౌరవంగా చూడడం ఫస్ట్ స్టెప్ ఆవిడ వరం ఇవ్వాలంటే. నలుగురితో కలిసి చేసుకోవడం అనేది సెకండ్ స్టెప్. అందరితోటి పంచుకోవడం అనేది అంటే వచ్చిన సంపదను అంతటిని వాళ్ళకందరికీ అందరికీ వస్తాయి కదా సంపదలు, బళ్ళల్లో వేసుకుని వెనక్కి వచ్చారని చెప్తారు కదా, ఆ కథే చెప్తున్నాను, వేరే సొంతంగా ఏం చెప్పట్లా. అందరితోటి పంచుకోవడం మనకు అలా కాదు, మనం బీరువాలో పెట్టేసుకుంటాం, తలుపులు వేసేసుకుంటాం, పూచక పుల్ల కూడా పక్కన వాళ్ళకి పోనివ్వం. ఇవ్వగలిగే స్థితిలో ఉండి, స్థితి లేనప్పుడు పక్కన పెట్టేసేయండి, ఇవ్వగలిగే స్థితిలో ఉండి కూడా ప్రాణమంతా మనకి బీరువాలో ఉంటుంది. తాళాలు వేసుకుని తిరుగుతూ ఉంటాం. ఎన్ని రోజులు ఉంటాం మనం? ఎంత తాళం వేసినా మన తాళం తెరుచుకు తీసుకుపోయే భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు కదా, గుర్తుపెట్టుకోవాలి అది మనం. అంటే ఒక్కొక్క పూజ చేస్తున్నాం అంటే చిన్న చిన్న వైరాగ్యాలు నేర్చుకోవాలి, పెద్ద పెద్ద అనటం లేదు. మన పని మనం చేస్తూనే ఉండాలి. అంటి ముట్టనట్టు తామరాకు మీద నీటి బొట్టులాగా పనిచేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు varalakshmi vratham గురించి ఈరోజు ఇంత ఆవేదనగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏ ఇంట చూసినా ఎవరు కూడా ఇరుగు పొరుగుల్ని పిలవడం లేదు, ఇరుగు పొరుగులతో మాట్లాడడం లేదు. ఎవరింట్లలో కూర్చుని వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు, ఫోన్లు పెట్టి కూర్చుంటున్నారు. పెద్దవాళ్ళు కథ చదివేవారు, ఇప్పుడు ఫోన్లు కథ, ఎందుకంటే పెద్దవాళ్ళ అవసరం కూడా పోయింది, ఫోన్ వచ్చిందిగా, పిండి వంటలు చేసుకోవాలన్నా ఫోన్ వచ్చిందిగా, ఇంకా పెద్దవాళ్ళతోటి పని లేదు, ఏమీ లేదు, ఆ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు, తింటూ ఉంటారు, అంతే. ఇంకా ఆ ఫోన్కే పెడతారేమో మరి తిండి కూడా మనకు తెలియదు, రీఛార్జ్ చేసుకుంటారు కదా. దీనివల్ల మానవ సంబంధాలు దూరం అయిపోతున్నాయి. మన ప పండగల్లోని పరమార్థాన్ని మనం అర్థం చేసుకోకుండా, ఇక్కడ ఇంకొక విషయం చెప్తా, ఎవరికైనా కోపం వచ్చినా సరే, కొంతమంది కొంతమంది అనేది అండర్లైన్ చేసుకోండి, మిస్లీడ్ చేసేవాళ్ళు పెరిగారు బాగా. మనకి టీవీలు వచ్చిన తర్వాత స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ పెట్టి, అంటే నేను హిందువుని కాబట్టి హిందువు గురించే చెప్తాను, ఇతర మతాల గురించి నాకు అనవసరం అసలు. ఎందుకంటే హిందూ ధర్మంలోనే మనకి కలిసిమెలిసి ఉండాలి, మంచి లక్షణాలన్నీ ఉన్నాయి. దీనినే మన హిందువులే కొంతమంది క్యాష్ చేసుకోవడం కోసం, ఇదిగో నువ్వు వ్రతం చేస్తున్నావా, ఆ పక్కన కూర్చో, ఇన్ని ఒత్తులు పెట్టు, ఇంత నైవేద్యం పెట్టు, లేకపోతే నీకు ఫలితం రాదని చెప్తున్నాడు. దేవుడు వచ్చి అడిగాడే ఎన్ని ఒత్తులు పెడితే ఆయనకు పుణ్యం వస్తుందా? నాకు నాలుగు ఒత్తులే పెట్టావని అడగడానికి దేవుడు ఏమికి ఏం ఖాళీ అలా తీరిగ్గా కూర్చున్నాడు? ఎవరు ఎన్ని ఒత్తులు పెట్టారు, ఎవరు ఎంత నైవేద్యం పెట్టారు చూసుకోవడానికి పని పాట లేదా దేవుడికి? ఇంకా దేవుడికి మనకి తేడా ఏమిటి అసలు కొంచెం ఆలోచించండి లాజిక్. కానీ ఈ మాట ఇంట్లో వాళ్ళని చూడమంటే నచ్చదు, పని చేయడం ప్రధానం. మేము ఇంతకు ముందు కూడా చూసాం, ఇప్పుడు మా తాతల ఇళ్ల నుంచి అందరూ పురాణాల్లో పురి పుట్టి పెరిగిన వాళ్ళు ఇళ్లల్లో ఇలాంటి చేదస్తాలు ఎప్పుడూ చూడలే. సద్బ్రాహ్మణ కుటుంబమే కానీ ఎప్పుడు ఈ చేదస్తాలు చూడలే. ఎవరు నమ్మినా నమ్మకున్నా ఇప్పుడు వచ్చిన ఛానల్స్ని ఉపయోగించుకొని కొంతమంది కమర్షియలైజ్ చేసేసి మనల్ని బలహీనుల్ని చేస్తున్నారు. గరికపాటి లాంటి గరికపాటి గారు లాంటి వాళ్ళు, క్షమించాలి ముందర తప్పు వచ్చింది, గరికపాటి గారు లాంటి వాళ్ళు గొంతు చించుకు చెప్తున్నా ఎవ్వరికీ నచ్చట్లా. ఎందుకంటే కష్టం అది పాటించడం. చేదస్తాలు చెప్పేవాళ్ళది మనకి తేలిక, చాలా ఈజీ పాటించడం, మనకి చాలా ఈజియెస్ట్. నాలుగు ఒత్తులు వేయండి అనగానే ఆ సందశివర షాపులో వాడు మొత్తం ఒత్తులన్నీ అమ్మేసేస్తున్నాడు. అదే పత్తితోటి ఇంకొక రకరకాల ఒత్తుల పేర్లు చెప్తారు, చేసేస్తారు. ఎంత అది ఈజీ కదా. అమ్మో మేము ఇవాళ అది చేసాం, ఆయన చెప్పారు కదా ఇది చేసాము. ఏం చేస్తున్నాం మనం ఇంట్లో వాళ్ళని? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చివరిగా ముగింపుగా, ఒక కథలోని పరమార్థాన్ని ఫస్ట్ అర్థం చేసుకోండి, పై పైన చదవడం కాదు. మనకి ఫలితం రావాలి అంటే అందులోవి పాటిస్తేనే వస్తాయి తప్పించి నేను ఎన్ని నోములు నోచానో, ఎన్ని వ్రతాలు చేశానో, నాకు అసలు దేవుడు కరుణించలేదంటే కరుణించడు గాక కరుణించడు. మానవత్వం లేని ఏ కథ అయినా సరే, ఏ వ్రతమైనా సరే దేవుడికి ఇష్టం ఉండదు. షో చేయడం ఆయనకెందుకు? varalakshmi vratham రోజు ఆవిడ అమ్మవారి నిండా ఇన్ని బంగారు నగలేస్తే ఆవిడకి సంపద ఆవిడ మనకి ఇస్తుంది, మనం ఆవిడకి వేయడం ఏమిటి? సింపుల్గా ఉండడం నేర్చుకోమని చెప్పారు. చిన్న కలశం పెట్టి పైన రాగి చెంబులో కలశం పెట్టి పెడితే ఇప్పుడు ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ, దానికి మళ్ళీ వీడియోలు ఇలా అలంకరించండి, అలా అలంకరించండి, వరలక్ష్మి వ్రతానికి ఇవి కొనుక్కోండి, సరదా మనకి డబ్బులు ఎక్కువయ్యాయి కదా, మన ఇంట్లో అందరికీ షో చేయొచ్చు కదా, మన ఇంటికి వచ్చి ఆహా వీళ్ళ ఇంట్లో చాలా గొప్పగా చేశారంటే కావాలి కదా. మీరు మీ ఇంట్లో మనుషులు ఎలా చూశారన్నది అవసరం లేదు ఎవరికి, మీకు అక్కర్లేదు, వచ్చిన వాళ్ళకి అక్కర్లేదు. ఇది మనం నేర్చుకుంటున్న దుస్సంస్కృతి. ఇది మనం నేర్చుకోవలసినది కథలోని varalakshmi vratham కథలోనే చెప్తున్నా నేను, ఏది కొత్తగా చెప్పట్లా. ఇంట్లో వాళ్ళని గౌరవంగా చూడండి, నలుగురితో కలిసి ఉండడం నేర్చుకోండి, చేసుకున్న దానిని నలుగురితో పంచుకోండి. సంపదలు మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే కనీసం వంద రూపాయలు ఇతరులకు దానం చేయండి. మీ చుట్టుపక్కల మీ బంధువుల్లోనే ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు.
లక్ష ఇవ్వమని ఎవరు అడగట్లా, పదివేలు కూడా ఇమ్మనట్లా, కనీసం వంద రూపాయలు ఖర్చు పెట్టండి. అప్పుడు మీరు అడగక్కర్లా, మీరు వ్రతం చేయక్కర్లా, దేవుడి దగ్గర కూర్చోవక్కర్లా, సాక్షాత్తు వరలక్ష్మీదేవి వ్రతం మనకి వరం ఇచ్చి తీరుతుంది. ఇది ఎవరినైనా సరే పెద్దవాళ్ళని, పండితుల్ని, సరిగ్గా సక్రమంగా చదువుకున్న పండితుల్ని అడిగితే ఇదే మాట చెప్తారు. అందుకని ఒక పండగ రోజున ఒక నియమం పెట్టుకోండి. అయ్యో మనం ఈ పండగ రోజు నుంచి అయినా బుద్ధిగా ఉందాం, ఇంట్లో వాళ్ళని మనుషుల్లా చూద్దాం. ఏమైపోతున్నారు లేకపోతే ఇంట్లో పిల్లలు చూడక, వాళ్ళు చూడక పిచ్చి పట్టి రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నారు అందరూ. అంటే ఇంతకాలం పిల్లల్ని కష్టపడి పెంచింది పిచ్చి ఎక్కడానికా ఎవరికైనా సరే? మళ్ళీ రేపు మనకి అదే పరిస్థితి వస్తుంది కదా. అందరం పెద్దవాళ్ళు అవుతాం, మళ్ళీ మన పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళు పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. ఇది జరిగే కథే నిరంతరం. కాబట్టి దయచేసి ఒక పండగ రోజైనా సరే varalakshmi vratham రోజున మనకి వరాలు కావాలి అని అనుకుంటే ఇవి పాటించి తీరదాం. ఇంట్లో వాళ్ళని గౌరవంగా మనిషిని మనిషిగా చూద్దాం, ఈసడించుకోవద్దు. జంతువుల్ని బాగా చూసుకుంటున్నాం మనం, కానీ మనుషులు జంతువులు చూసుకోండి, అదేం తప్పు కాదు. మనిషిని మనిషిగా చూడండి, మనిషితో పంచుకోండి, మనిషితోటి హాయిగా ఆనందంగా గడపండి. ఇది పండగ రోజున ఇంత ఆవేదనతో చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ పండగ రోజున చుట్టుపక్కల వాతావరణం చూసిన తర్వాత మనసు కొంచెం బాధపడి చేయవలసి వచ్చింది. దయచేసి మనం మనుషులం, సంఘజీవులం, ఒకరితో ఒకరు కలిసి ఉందాం, ఒకరికి ఒకరు సహాయపడదాం అనేది కథ నుంచి నేర్చుకోండి. నమస్కారం.